వేదం అంటే భారతీయులకి చాలా ప్రీతి. ఎందుకంటే మన sanatana ధర్మానికి, సంస్కృతికి మూలం వేదమే. ఇతిహాసాల్ని పురాణాలని కూడా మనం ఎందుకు గౌరవిస్తామంటే వేదంలో చెప్పిందే మనకు అర్థమయ్యేటట్టు చెప్పింది కనుక వాటికి గౌరవం. అందుకే వేదం మన దృష్టిలో భగవంతుడి రూపమే, భగవంతుడు ధరించిన ఒక శబ్దరూపం వేదం. అందుకే వేదం ఎవరు తయారు చేయలేదు. ఋషులకి తపస్సుకి వినిపించాడు భగవానుడు. వాళ్ళు విన్నారనకూడదు, వినిపించాడు. తపస్సు వల్ల వాళ్ళకు వచ్చిన అతీంద్రియ ప్రజ్ఞకి వినబడిన శబ్దరాశి వేదము. అంటే భగవానుడే శబ్దముగా వినబడ్డాడు. ఎందుకంటే దృశ్య జగత్తు చాలా ఉంది మనం సృష్టించనిది, అవునా లేదా? కొండ, కోన, రాతి, రప్ప, ఆకాశం ఎవరు సృష్టించారు? అలాగే మనం సృష్టించని ఒక శబ్దం కూడా ఉంటుంది. అలా మనం చూడలేని దృశ్యములుంటాయి, మనం వినలేని శబ్దములుంటాయి. మామూలు చెవితో వినలేనివి తపస్సు ద్వారా మాత్రమే వినగలవే ఒక శబ్దరాశి ఉంది, దాని పేరు వేదము. అందుకే స్వామి వివేకానందని విదేశాలకు వెళ్ళినప్పుడు హిందూ మతం అంటే ఏమిటని అడిగారండి. ఎవడయ్యా నిర్వచనం చెప్పగలడు? ఇప్పుడు మనమే చెప్పలేం హిందూ మతం అంటే, నీళ్లు నములుతాం. మిగిలిన వాళ్ళకి పర్వాలేదు, ఒక ఆయన చెప్పాడు, రాశాడు, పుస్తకం ఉంది, మనకేం చెప్తాం? ఆయన చెప్పాడండి, ఋషులు తపస్సు వల్ల వచ్చిన అతీంద్రియ ప్రజ్ఞతో దర్శించిన శాశ్వత సత్యాల సమాహారమే హిందూ ధర్మం అన్నాడు. ఏం అద్భుతంగా చెప్పాడు కదా. వాళ్ళ తపశ్శక్తితో వినబడే వాళ్ళకి శబ్దములు, అవి శాశ్వత సత్యములు, భగవంతుడి యొక్క శాశ్వత సత్య స్వరూపములు. అవి శబ్దరూపంగా భగవానుడు వచ్చాడు. ఇప్పుడు మీరు శుచిశ్రవాహ జనార్దన దగ్గర నుంచి వస్తుంటే అలాంటి మంగళకరమైన శబ్దరూపముగా వచ్చినవి వేదములు. వేదం ఆయన యొక్క స్వరూపము.